నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. 144 సంవత్సరాల తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జరగబోతున్న మహాకుంభమేళా 2025 ప్రయాగ్రాజ్లో మరికొన్ని రోజుల్లో ప్రారంభం కాబోతుంది. 45 కోట్లకు పైగా ప్రజలు అక్కడికి వచ్చి ఆ కుంభమేళలో పాల్గొంటారు అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయమనంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు భారీ భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. 13 అఖాడాలకు సంబంధించిన మునులు, స్వాములు, ఋషులు, సన్యాసులు ఇప్పటికే అక్కడికి చేరుకొని అభిషేకాలను, రుద్రాభిషేకాలను మొదలుపెట్టారు. sanatan dharma దేశానికి సంబంధించిన ఖ్యాతిని ఈరోజు ప్రపంచం తెలుసుకునే విధంగా చాలా పెద్ద ఎత్తున ఈ కుంభమేళా జరుగుతోంది. ఇలాంటి సమయంలో కుంభమేళా 2025ను టార్గెట్ చేస్తున్నట్టుగా ఖలిస్తానీ తీవ్రవాదులు తెలుస్తోంది. మహాకుంభమేళను భగ్నం చేస్తామంటూ Sikh for Justice chief Gurpatwant Singh హెచ్చరికలు జారీ చేశారు. దానికి సంబంధించిన ఒక వీడియో సందేశాన్ని కూడా పంపించారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏదో జస్టిస్ అని వస్తుంది, పైన ఛానల్ పేరు పూర్తిగా రావట్లేదు. దీన్ని ఆ రిధమ్ వాళ్ళు పోస్ట్ చేశారు. ఆ వీడియోని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను.
गुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह। mahakumbh 2025 या महायुद्ध, ਖਾਲਿਸਤਾਨੀ ਪੱਖੀ ਸਿੱਖ, ਕਸ਼ਮੀਰੀ ਆਜ਼ਾਦੀ ਘੁਲਾਟੀਏ, ਮਨੀਪੁਰ ਤੋਂ ਕੁਕੀ ਵਰਗ ਦੇ ਲੜਾਕੂ ਤੇ ਨਕਸਲੀਏ ਇਸ ਹਿੰਸਕ ਸਨਾਤਨ ਹਿੰਦੂਤਵਾ ਨੂੰ ਜੜ੍ਹਾਂ ਤੋਂ ਉਖਾੜਨ ਦੇ ਲਈ 13 ਜਨਵਰੀ ਤੋਂ 26 ਜਨਵਰੀ ਤੱਕ ਪ੍ਰਯਾਗਰਾਜ ਪਹੁੰਚੋ।
Sikh for justice,
Mahakumbh 2025 is the breeding ground for violent Sanatan Hindutva ideology.
right. చూసారు కదా, ఈయన మాట్లాడుతూ వహే గురూజీ కా కల్సా వహే గురూజీకి ఫతే ఈ పదంతో ప్రారంభించాడు. హిందుత్వ భావజాలాన్ని వ్యతిరేకించడంతో పాటు చంపడానికి చెలో ప్రయాగ్రాజ్కు పిలుపునిచ్చాడు. లక్నో మరియు ప్రయాగ్రాజ్లోని విమానాశ్రయాల్లో ఖలిస్తానీ మరియు కాశ్మీర్ జెండాలను ఎగరవేయాలని ఆయన తన మద్దతుదారులను కోరాడు. వీడియో ముగించే క్రమంలో మహాకుంభమేళ ప్రయాగ్రాజ్ 2025 యుద్ధభూమిగా మారుతుందని ప్రకటించారు. వీళ్ళ ఆశయం ఏంటి అనేది చాలా క్లియర్గా అర్థం కావాలి. భారతదేశాన్ని ఆక్రమించుకోవడం, రైతుల పేరుతోటి ఫేక్ ఉద్యమాలు చేసి ఎర్రకోట మీద ఖలిస్తానీ జెండాను ఎగరవేయాలి అనుకున్నప్పుడే వీళ్ళ ఉన్మాదం ఏ రకంగా ఉందో చాలా క్లియర్గా అర్థమైంది. పుణ్యభూమిని యుద్ధభూమిగా మారుస్తారట, జెండాలను ఎగరేస్తారట. ఏ జెండా ఎగరేసినా త్రివర్ణ పతాకంగా ఉండే భారతదేశ జెండాను మించగలదా? ఇలాంటి ఎన్ని కుక్కలు మొరిగినా సనాతన ధర్మాన్ని ఏమైనా చేయగలుగుతాయా? నాకు తెలియక అడుగుతాను. 144 సంవత్సరాల తర్వాత ప్రపంచ దేశాల్లో ఉన్న ఎంతో మంది కుంభమేళ కోసం పరితపిస్తూ ఈ సనాతన ధర్మాన్ని ఆచరించాలి అని ఎన్నో దేశాలు ఈ సంస్కృతి సాంప్రదాయాలను నేర్చుకుంటుంటే ఈ దేశంలో చిచ్చు పెట్టడానికి ఒక పక్కన వీళ్ళు, ఇంకో పక్కన నుంచి మనకు తెలుసు అక్కడ వర్క్ సంబంధించిన ల్యాండ్ ఉందని మరొకరు ఈ భారతదేశాన్ని కొల్లగొట్టడానికి, ఈ భారతదేశాన్ని ఆక్రమించడానికి బరి తెగించి స్ట్రైట్గా స్టేట్మెంట్లు ఇచ్చే స్థాయికి వెళ్తున్నారంటే భారతదేశ ప్రజలను, భారతదేశ భద్రతకు సవాల్ విసురుతున్నారా వీళ్ళు? ఇలాంటోడు ఇలాంటోడు ఎన్ని లక్షల మందులు పుట్టుకొచ్చినా ఈ సనాతన ధర్మదేశాన్ని ఏమీ చేయలేరు. 1-2 ప్రాణాలు పోయాయేమో, పోవాల్సిన అవసరం వస్తుందేమో, కానీ భరతమాత కోసం ప్రాణాలను ఇవ్వడానికి సిద్ధంగా పడే భారతీయులు సనాతన భూమిని కాపాడుకోవడానికి మరో ఛత్రపతి శివాజీగాను రాణి రుద్రమగాను తమ కుటుంబాన్ని తన ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధమైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇలాంటి మురుగుళ్లకు బెదిరే రకాలు, భయపడిపోయే రకాలు, అమ్మో కుంభమేళాకి వెళ్తే ఏమన్నా ఇద్దేమో అని ఆగిపోయే వాళ్ళు ఎవ్వరూ లేరు. అసలు వీళ్ళకి తెలియని అంశం ఏంటంటే హిందువులంతా చాలా శాంతియుతంగా ఉన్నారు కాబట్టే ఒకళ్ళు వస్తారు, 5 నిమిషాలు మాకు టైం ఇచ్చి పోలీసు వాళ్ళు జరిగితే ఏమైనా చేస్తామంటారు. అంత తక్కువ మీరే చేయగలిగినప్పుడు అదే 5 నిమిషాలు ఏవి కాదు, ఏమి పట్టించుకోవసరం లేదు, అసలు మేము ఎవరి వారసులం అని గుర్తు తెచ్చుకుంటే ఏం జరుగుద్ది? ఖలిస్తానీ వేర్పాటువాదం పేరుతో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న ఇలాంటి వాళ్ళ ముసుగు తెలుసుకోలేకపోతున్నారు అనుకుంటున్నారా? తెలుసుకుంటున్నారు. ఒక ఉంటది కదా, 100 తప్పుల తర్వాత మాత్రమే వాడి కథ సమాప్తం అవుతుంది. అలాగే ఇలాంటి వాళ్ళకి ఇంకా కొన్ని ఉన్నాయి, అందుకే ఆగిపోయారేమో. ఏదేమైనా కానీ వేర్పాటువాదం పేరుతోనూ మతం పేరుతోనూ మన దేశ సంస్కృతిని దెబ్బతీయాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఏ మతమైనా ఏ వేర్పాటువాదులైనా ఈ దేశం ఉన్నంత వరకే మీరు. ఈ దేశం అనేది లేకపోతే మీరు కూడా పెంచుకున్న పాముతో కాటేయించుకోవాల్సి వస్తుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇలా చూడండి, ఆఫ్ఘనిస్తాన్ ఏం జరుగుతుంది అనేది. ఒకే మతం కావాలి అనుకున్నారు, కానీ ఆ మతంలో వాళ్ళు సంతోషంగా ఉన్నారా? ఆ ఇంట్లో ఆడవాళ్ళు కనీసం స్వతంత్రంగా బ్రతకగలుగుతున్నారా? లేదే. అక్కడ మత గొడవలు లేవే, ఒకే మతమే ఉన్నది. ఒకటే పార్టీ, ఒకటే జెండాగా ఉండాలని చైనా ఉంది. ఏం జరుగుతుంది ఆలోచించండి. ఇలాంటి వాళ్ళకి చెక్ పెట్టాలంటే ముందు మనలో మార్పు రావాలి, భారతీయులం అనే భావన రావాలి. ఈ దేశం కోసం ఏమైనా చేయాలి. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం, అది దాటి ముందుకొస్తే మతాలకు అతీతంగా భారతీయులం అని ఆలోచిస్తామని ప్రతి ఒక్క పౌరుడు ముందుకు రావాలి. ఇలాంటి వాళ్ళను తిప్పి కొట్టాలి అంటే మన చేతుల్లోనే ఉంది, మన ఆలోచనల చేతుల్లోనే ఉంది, మన యువత చేతుల్లోనే ఉంది. మారండి. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, ముక్కలు చేయాలి అని అనుకునేవాడు ఏదో ఒక రోజు నిన్ను కూడా విచ్ఛిన్నం చేయాలి, నిన్ను కూడా ఆక్రమించాలి అనుకుంటాడు. ఈరోజు వాడికి నీ అవసరం ఉంది, వాడు అనుకున్న పని అయిపోయిన తర్వాత నీ అవసరము తీరిపోతుంది. అప్పుడు నువ్వు కూడా నువ్వు అంతం చేసిన వాళ్ళలాగానే అంతమైపోవాల్సి వస్తుంది. గ్రహించండి. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? తప్పున్నా ఒప్పున్నా మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఓ మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము సిద్ధంగా ఉంటాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.